పెట్టింది ఏంది ఒక్కసారి రికార్డ్ ఆపు చెప్తా.
లేదు సార్, యాక్చువల్లీ
చాలా రాత్రి పక్కన పోతే పడతా.
ముప్పై ఐదు ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు దీంట్లో.
నాకు కూడా ఒకటి.
ఈరోజు nellore నగరంలోని పురాతనమైనటువంటి సంతపేట మార్కెట్ సంతపేట మార్కెట్ని nellore నగరపాలక సంస్థ కమిషనర్ గారు, ఎస్సీ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, సిపి గారు, అందరు అధికారులతో కలిసి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అందరినీ కలిసి ఈరోజు ఈ మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. ఏదైతే ఒక మంచి ఆలోచనతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆనాడు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులుగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు దీన్ని ప్రారంభించి దాదాపు పూర్తి చేస్తున్నాడు. నూట అరవై షాపులు ఉన్నాయి ఇందులో. ఈ నూట అరవై ఐదు షాపులకు గాను నూట ఇరవై ఐదు షాపులు ఆక్యుపై అయి ఉన్నాయి, ముప్పై ఐదు షాపులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులు కావచ్చు, స్థానిక మా కూటమి నాయకులు కావచ్చు, పెద్దలందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తే స్థానికంగా వ్యాపారాలు చేసుకునేటువంటి అందరూ ఈ ప్రాంత ప్రజానీకం అంతా కూడా సంతోషంగా ఫీల్ అవుతారని చెప్పి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో మంత్రి గారు అటు కమిషనర్ గారిని మమ్మల్ని అన్ని శాఖల అధికారులతో కలిసి మార్కెట్ని విజిట్ చేసి వాస్తవిక పరిస్థితి చూసి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి చేయాలా, ఎప్పటి లోపల చేయగలుగుతామనేది ఒక నివేదిక రూపంలో ఇవ్వమని చెప్పడం జరిగింది.
రేపు శని ఆదివారాల్లో గౌరవ మంత్రి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు మంత్రి గారి దృష్టికి ఇక్కడ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వీలైనంత త్వరితగతిన ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసేదానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోండి. గతంలో ఇక్కడ అనేక రకాల కార్యక్రమాలు జరుగుతుండేవి, రాత్రులు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, వ్యాపారాలు చేసుకునే మేమందరం కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి వ్యాపారస్తులు అనేక మంది ఇప్పుడు మా దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకి అవసరమైనటువంటి, ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులకు అవసరమైనటువంటి ఏ చిన్నపాటి ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు nellore నగరంలో ఉన్నటువంటి సంతపేట మార్కెట్ని గౌరవ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు మరియు అధికారులందరితో కలిసి సందర్శించడం జరిగింది. ఇక్కడ గతంలో అలాట్మెంట్ చేసిన తర్వాత ముప్పై ఐదు షాపులు ఖాళీగా ఉన్నాయి. వాటికి అలాట్మెంట్ చేయడంతో పాటు ఇక్కడ ఈ మార్కెట్ వాతావరణాన్ని కొన్ని యాక్టివిటీస్ వలన డిస్టర్బెన్స్ ఉంది, వాటిని పసిగట్టి ఎప్పటికప్పుడు వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయడంతో పాటు ఇక్కడ ఒక చక్కటి మార్కెట్ని నెలకొల్పాలని చెప్పి గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు ఆదేశించి ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ ఒక మంచి మార్కెట్ని నెలకొల్పడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎన్విరాన్మెంట్ని కూడా మంచి మార్కెట్ వాతావరణాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.